ప్రియ ఆత్మబంధువులారా, కార్తీక మాసం ముగుస్తోంది, మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో తెలియజేసి ఉన్నారు. మాసానాం మార్గశిరోవస్మి, అన్ని మాసాల్లోకెల్లా నేను ఆ మాసం అయ్యున్నాను అని చెప్పిండు. అన్నప్పుడు అది ఎంత ప్రశస్తి కలిగిందో ఒకసారి మనం యోచించవలసిన అవసరం ఉన్నది. అయితే ఇరవై రెండవ తారీఖున విద్య ఉంటుంది. మార్గశిర మాసంలోనే ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం అదే సమయంలో. ఆ దాన్ని పురస్కరించుకొని మూడు రోజుల క్యాంపు మన్యంకొండ దేవస్థానం మహబూబ్నగర్లో ఏర్పాటు చేయటమైనది. అందుకుగాను ఉదయం ఇరవై రెండో తారీఖున ఇక్కడ సన్నిధానానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఆయా వెహికల్లలో ఉన్న ప్లేస్ని బట్టి ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. లేకపోతే ట్రైను, బస్సు అన్ని సౌకర్యాలు కూడా ఉన్నాయి. అయితే అక్కడ ఆ మూడు రోజుల్లో ఎవరెవరైతే వచ్చి దాన్ని ఆస్వాదిస్తారో వాళ్లకు కలిగే ప్రయోజనం మొట్టమొదటిది, దేహంలో ఉన్నటువంటి ఏ ఇబ్బందులు ఉన్నట్టు కానీ లేదు ఏదన్నా జబ్బులు అట్లాంటివి ఉన్నా కానీ అవన్నీ కూడా క్రమేపీ తగ్గుముఖం పడతాయి. రెండు, మానసిక విధానంలో ఉన్నటువంటి విషయం, శరీరం కన్నా మానసికానికి ఇబ్బంది ఉంది కనుక మానసికం బాగుంటే ఆటోమేటిక్గా శరీరం బాగుంటుంది. ఇప్పుడు మనం కరెక్షన్ చేయవలసింది శరీరానికి కాదు, మానసికానికి. మానసికానికి కనుక మనం కరెక్షన్ చేసినట్టయితే తద్వారా శరీర ఆరోగ్యం చేకూరుతుంది. ఇక్కడ శరీర ఆరోగ్యము, మానసిక విధానం ఈ రెండు గనక పర్ఫెక్ట్గా ఎవరికైనా అనుభూతి కలిగి ఇంచినట్టయితే మూడో విషయం ఉంది, అది ఆధ్యాత్మికం లేదా పరతత్వం, పరమాత్మ విధానం. అది ఇప్పటి వరకు మనం మాట్లాడుకోవటమే అయింది కానీ అనుభూతిగా జరగలేదు. అట్లా అనుభూతి జరిగేటటువంటి విధానాన్ని శ్రద్ధాళువులైనటువంటి వారు గ్రహించగలరు. అక్కడ గ్రహించి తరించేదానికి అనేక అనేక అవకాశాలు ఉన్నాయి. అందుచేత ఈ మార్గశిర మాసాన్ని మీ జీవితంలో ఉపయోగించుకొని ఈ క్యాంపుకు అటెండ్ అయి ధన్యత పొంది తరింతురుగాక. జై గురుదత్త.